అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి ఏప్రిల్ 27, 28, 29 తేదీలలో 100% జరిగేది ఇదే. మీరు నక్కతోక తొక్కినట్లే. మీకు మీ అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. అలాగే కుంభరాశి వారికి ఏప్రిల్ నెలలో 2 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేని మాత్రమే ఈ వీడియోను చూడండి. ఇక ఈ కుంభరాశి వారికి ఏప్రిల్ 27, 28, 29 తేదీలలో వారు వినబోయేటువంటి 2 అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే కుంభరాశి వారు ఏ పరిహారాలు చేసుకోవడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. కుంభరాశి వారు ఏప్రిల్ 25 తర్వాత నుంచి నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. అంతేకాకుండా కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అంటే మూడో దశ అనేది ప్రారంభమైందని చెప్పవచ్చు. దీని యొక్క ప్రభావాలు అనేటివి మీ విధంగా ఏ విధంగా ఉండబోతున్నాయి, మంచి జరగబోతున్నాయా, చెడు జరగబోతుందా, అసలు మీ జీవితంలో ఏం జరుగుతుంది? కుంభరాశి వారికి కొంతమందికి దరిద్రం అని చెప్తుంటే మరి కొంతమంది పట్టిందల్లా బంగారం అని చెప్తున్నారు. అసలు నిజాలు ఏంటనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం దయచేసి కుంభరాశి వారు ఈ వీడియోని మిస్ అయితే చాలా మిస్ అయిపోతారు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మీ గురించి పూర్తి వివరాలు అనేటివి చాలా చోట్ల నుంచి సేకరించి మరి ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కుంభరాశి వారికి అసలు ఈ కొత్త సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క లాభాలేంటి, నష్టాలేంటి, ఎవరి దగ్గర మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి అలవాట్లను అలవర్చుకోవాలి, మీరు ఏ కష్టానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే చాలా తేలిక పడతారు, జీవితాంతం సంతోషంగా ఉండాలంటే తెలుసుకోవాల్సిన నియమాలేంటి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా ఇప్పుడు తెలుస్తాయి. కుంభరాశి వారు ఏలినాటి శని ప్రభావం ఇప్పటి వరకు 5 సంవత్సరాలు అనుభవించారు. ఇంకా 2.5 సంవత్సరాల వరకు ఉంది. అంటే 2027 జూన్ 30 తేదీ వరకు. ఆ తర్వాత నుంచి కుంభరాశి వారికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా మీరు 2.5 సంవత్సరాలు కష్టపడాల్సిందే, చాలా అవమానాలు అనేటివి పడాల్సిందే అని చెప్పేసి చాలామంది కూడా చెప్తూ ఉంటారు. కానీ ఇందులో నిజానిజాలు ఏంటి అంటే కనుక కుంభరాశి వారికి గత 5 సంవత్సరాల నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం అనేది జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు చివరి దశలోకి ఏలినాటి శని ప్రభావం అనేది వచ్చింది. అస్సలు శని అనగానే చాలామంది కూడా భయపడిపోతుంటారు. ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో కష్టాలను ఫేస్ చేసి ఉన్నారు. సుఖాలను అనుభవించిన వారు కూడా ఉన్నారు. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. సుఖాలను అనుభవించిన వారు కూడా ఉన్నారు. లైఫ్లో పూర్తిగా డౌన్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. లైఫ్లో బాగా ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. డబ్బు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు.
బాగా డబ్బు సంపాదించి పొదుపు చేసే వాళ్ళు ఉన్నారు. జీవితాంతం బ్రతికి అంత డబ్బు పొదుపు చేసుకున్న వారు కూడా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఇప్పటి వరకు గత 5 సంవత్సరాలుగా గతం గత అని చెప్పి అంటాం కదా, 5 సంవత్సరాలు జరిగినవి ఏంటో అవన్నీ కూడా మర్చిపోండి. కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు, కొన్ని కొన్ని సుఖాలు వచ్చాయి, సంతోషాలు వచ్చాయి. ఎక్కువ పర్సెంటేజ్ చూసుకుంటే కష్టాలు బాగా అనుభవించారు. కానీ ఇప్పుడు ఈ 2.5 సంవత్సరాల గురించి మనం మాట్లాడుకోవాలి. అది ఇప్పుడు మనకు మార్చి 30 తారీఖు నుంచి ఏలినాటి శని ఆల్రెడీ మన కుంభరాశిలో సంచరించి ఉన్నాడు. ఇప్పుడు చివరి దశ అంటే 3 దశల్లోకి అనుమతి వచ్చాము అనేది శని భగవానుడు 3 దశలో ఉండడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే శని భగవానుడు వెళ్తూ వెళ్తూ చాలా మంచి చేసి వెళ్తాడు. చాలామంది శనిదేవుడు అనగానే తిట్టుకుంటూ ఉంటారు. చాలామంది కూడా ఏలినాటి శని అని, ఏలినాటి శని అంటే భయపడతారు. ఏలినాటి శని పట్టి పీడిస్తున్నాడని, మా జీవితం అంతా కూడా నరకం అయిపోయిందని, కష్టాలు అనుభవిస్తున్నామని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ శనిదేవుడు కూడా ఒక మంచి దేవుడే అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, శనిదేవుడు తప్పు చేసేవారిని శిక్షిస్తాడు, పాపం చేసేవారిని కలలో కూడా పాపం చేయకూడదు అనే విధానంగా శిక్షిస్తాడు. ఈ పాయింట్ను తప్పకుండా అండర్లైన్ చేసుకోండి. కలలో కూడా పాపం చేయకూడదు, మంచి చేయాలి, దానాలు చేయాలి, ధర్మాలు చేయాలి. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే జాలి చూపించి మనకు చేతనైనంత సహాయం వారికి చేయాలి. మనం ఎప్పుడు మంచి కర్మలు చేస్తూ ఉండాలి. అంటే మన దగ్గర 100 రూపాయలు ఉందనుకోండి, అందులో ఎంతో కొంత మనం ఉంచుకొని కొంత దానం చేయాలి. ఎందుకంటే ఎదుటి వారికి సహాయం చేసే గుణం ఉన్న వారిని ఎప్పుడు కూడా శనిదేవుడు ఇబ్బంది పెట్టడు. ఎప్పుడు వారు మంచినే కోరుకుంటాడు. వారికి ఏదో విధానంగా ఆదాయ పెరుగుదలకు మార్గాన్ని చూపుతూనే ఉంటాడు. ఎదుటి వారికి సహాయం చేస్తుంటే శనిదేవుడు మనకి ఎప్పుడు కూడా కుంభరాశి వారికి ఏ హాని చేయడు. కుంభరాశి వారు శనిదేవుడు అనగానే భయపడిపోతుంటారు. కానీ శనిదేవుడు 3 దశలోనే వెళ్తూ వెళ్తూ మిమ్మల్ని ఒక స్టేజ్కి లేపి వెళ్తాడనమాట. అంటే ఒక మంచి స్థాయికి తీసుకొని వెళ్తూ ఉంటాడు, మిమ్మల్ని కూర్చోబెడతాడు. కాబట్టి మీ 2.5 సంవత్సరాలు కూడా భయపడకండి, అసలు భయపడవద్దు. మీరు భయపడాల్సిన పని లేదు. ఈ 2.5 సంవత్సరాలు కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక, మనిషి అన్నాక కాస్త కోస్త కుళ్ళు, స్వార్థం, కోపం, అసూయ అయితే ఉంటుంది. ఇవన్నీ అందరికీ కామన్. కాకపోతే మీరు కొంచెం వాటిని అదుపులో ఉంచుకొని అందరికీ మంచి ఎప్పుడు చేస్తూ ఉండాలి. ఆల్రెడీ కుంభరాశి వాళ్ళు అసలు మీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీరు చాలా మంచివారు. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే ఈజీగా వారికి వెంటనే సహాయం చేస్తుంటారు. మన గురించి మనం ఆలోచిస్తూ ఎదుటివారికి ఎటువంటి నష్టం కలగకుండా మనం వారికి సహాయం చేయవచ్చు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు కష్టజీవులు. ఏదైనా కానీ ఒక పనిని మనం కుంభరాశి వారికి అప్పచెప్పితే ఆ పని పూర్తయ్యేంత వరకు నిద్ర కూడా పోరు. ఈ విధంగా చాలా కష్టపడతారు. ఈ రోజున ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు కూడా బాగా కష్టపడాలి. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది శనిదేవుడు మీకు తప్పకుండా చూపిస్తాడు.
ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు చేస్తున్న పని పట్ల కాస్త శ్రద్ధ చూపించండి. అలాగే సోమరితనం, బద్ధకం, రేపు చేద్దాంలే ఇలాంటి మాటలన్నీ కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో వస్తూనే ఉంటాయి. మీ ఒక్కరికే స్పెషల్గా అలా ఏమీ అనిపించదు, ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా వస్తూనే ఉంటాయి, అలాగే అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వాటిని అన్నిటిని కూడా దాటుకొని మనం మని చూసుకొని మన ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఒక గొప్ప అడుగు ముందుకు వేయాలి. ఈ విధానంగా చేస్తే తప్పకుండా కుంభరాశి వారు గొప్ప స్టేజ్లో ఉంటారు. ఏదైనా కూడా బద్ధకంతో ఉండకూడదు. ఏదైనా కష్టపడితేనే మనకు ఫలితం దక్కుతుంది. కాబట్టి కష్టపడడం అనేది తెలుసుకోండి. కష్టపడడంలో కూడా ఈ కుంభరాశి వారు ముందుంటారు. ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కుంభరాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు. కాకపోతే వీళ్ళకి కొంచెం కోపం ఎక్కువ. ఇప్పటికీ ఈ కష్టాలు వీరు అనుభవించి అయ్యో ఏం చేస్తే మళ్ళీ ఏ కష్టం వస్తుందో అని చెప్పి ఏ ముంచుకు వస్తుందని భయంతో ఉంటారు. ఎప్పుడు కూడా ఆందోళన ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఆందోళన ఏమీ పెట్టుకోవద్దు. మీరు కష్టపడి మీరు సిన్సియర్గా ఉన్నంతకాలం ఎటువంటి గ్రహాలు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు అని గుర్తుపెట్టుకోండి. దైవానుగ్రహం అనేది చాలా ముఖ్యం. కాబట్టి దేవుణ్ణి ఆరాధన చేసుకోండి. మీ ఇష్ట దైవాన్ని ఆరాధించుకోండి. అప్పుడప్పుడు శనిదేవుడికి శనివారం రోజు తైలాభిషేకం చేయించుకోండి. ఈ 2.5 సంవత్సరాలు మీకు చాలా ఈజీగా గడిచిపోతాయి. మీకు చాలా మంచి చేస్తూ అలా కాలం గడిచిపోతూ ఉంటుంది. ఈ యొక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. అసలు భయపడాల్సిన అవసరమే లేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీ జన్మజాతకంలో కూడా శని ఉన్న స్థానాన్ని బట్టి కూడా మీకు ఫలితం అనేది ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి రాబోయే 4 రోజులు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఏప్రిల్ 27, 28, 29 తేదీలో తారీఖులలో కూడా చాలా బాగుంటుంది. ఈ ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారందరికీ కూడా పట్టిందల్లా బంగారమే. ఆర్థిక లాభాలు అనేటివి చాలా ఎక్కువగా రాబోతున్నాయి. ఒక గొప్ప స్థాయి అనేది మీకు కలగబోతుంది. మీరు చేసే పనుల పట్ల అది గొప్ప మొదటి శుభవార్త. ఎందుకంటే చేసే పనుల వృద్ధి అనేది అంత తేలికగా ఎవరికి రాదు. కాకపోతే కుంభరాశి వారు కష్టజీవులు కాబట్టి ఈ కుంభరాశి వారు చేసే పని పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మీరు వినబోయే మొదటి శుభవార్త ఆదాయం రెట్టింపు అవుతుంది. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. మీకు అన్ని రకాలుగా కూడా మీరు చేస్తున్న ఉద్యోగ, వ్యాపార, చిన్న చిన్న బిజినెస్లైనా ఏ వృద్ధి చేసే వారికైనా కూడా ఈ 4 రోజులలో చాలా అద్భుతంగా ఉంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు చేస్తున్న కష్టానికి మీరుపై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా పాపం చాలా కష్టపడేవారు. కాంపిటీషన్స్ ఎగ్జామ్స్కి అయితే ఒక శుభవార్త వినబోతున్నారు. మీరు కోరుకున్నట్లుగా, మీ తల్లిదండ్రులు కోరుకున్నట్టుగా మీకు ఒక గొప్ప మార్పు. పరీక్షలకు సంబంధించి మీరు ఏవైతే ఈ ఎగ్జామ్ రాశారో వాటికి సంబంధించి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించబోతున్నారు. ఇది రెండవ గుడ్ న్యూస్. ఎందుకంటే చదువు అంటే పిల్లలకి ప్రాణం.
సంవత్సరం పాటు కూడా కష్టపడి చదివి ఆ చదువుకి అంకితం అయిపోయిన విద్యార్థులు కుంభరాశి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళైతే బెస్ట్ రిజల్ట్ అయితే చూడబోతున్నారు. ఇది రెండవ గుడ్ న్యూస్, చాలా మంచి గుడ్ న్యూస్. ఇది తొందరలోనే వినబోతున్నారు. అలాగే మీరు కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టెన్స్ వచ్చేటప్పటికీ కూడా కుంభరాశి వారు చాలా తేలికగా తెలివిగా సర్దుకుంటారు. డిస్టర్బెన్స్ కూడా అధిగమించుకొని కుటుంబం పట్ల మంచి శ్రద్ధతో, మంచి అబ్జర్వేషన్తో కాపురాన్ని నెట్టుకొస్తారు. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. మంచిగా కాపురం అయితే ముందుకు వెళ్తుంది. నలుగురిలో వారికంటూ ఒక ప్రత్యేకత గుర్తింపు అని తెచ్చుకుంటారు. అలాగే సంతాన పరంగా కూడా వారికి నచ్చినట్టుగానే సంతానం బిహేవ్ చేస్తారు. లవర్స్ పరంగా చూస్తే లవర్స్ కూడా ఈ 3 రోజులలో అనుకూలంగా ఉంది. కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా అన్నీ కూడా సర్దుకుంటాయి. ఏప్రిల్ 27, 28, 29 తారీఖులలో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి కూడా ఎంతో అద్భుతంగా ఉంది. సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఇక చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడమని చెప్పాను. ఎందుకు చెప్పానంటే కుంభరాశి వారు ఈ యొక్క పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. మీ మీద నరదృష్టి చాలా ఎక్కువగా ఉంది. మీరు పడుతున్న కష్టాలు, బాధలు మీ పర్సనల్స్ ఎవరికి కూడా తెలుసుకోకూడదు. మీ బాధ మీరు పడుతున్నారు కాబట్టి కష్టం ఏంటో మీకే తెలుసు, నష్టం ఏంటో కూడా మీకే తెలుసు, దుఃఖం ఏంటో కూడా మీకు తెలుసు, పని మీద మీరు ఎంత ఎఫెక్ట్ పెడుతున్నారో అవన్నీ కూడా మీకే తెలుసు, మీ ఆరోగ్యం కూడా మీకు తెలుసు. కాబట్టి ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అనేది మీకే తెలియాలి. ఇప్పుడు జనాలు ఏంటంటే ఒకరు బాగుపడుతుంటే చూసి ఓర్వలేకపోతున్నారు. కాబట్టి మీకు మంచి జరిగినా చెడు జరిగినా ఏదైనా శుభవార్త వినబోతున్న చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే వినండి. ఈ విధంగా ఉండేటట్టుగా మీరు ప్రయత్నం చేయండి. నలుగురితో ఎప్పుడు కూడా కలవద్దు. అలాగే ఏది కూడా నలుగురితో షేర్ చేసుకోవద్దు. ఎందుకు ఇలా చెప్తున్నామంటే నలుగురితో కలవడం వల్ల మీకు ఏదైనా మంచి జరగాలనుకున్నా జరగదు. నెగిటివ్ ఎనర్జీ అంటే నరదిష్టి తగిలి ఏదైనా ఒక పని ఆటంకం కలిగి ఆగిపోవచ్చు. అయినప్పటికీ కూడా మీ ఎదుగుదల, మీ తెలివితేటలు, మీ ముందు చూపు చూసి ఓర్వలేని వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి వారికి అవకాశం ఇవ్వకుండా మీరు చక్కగా మీ పని ఏంటో మీరు చూసుకుంటూ జనాలతో ఎక్కువగా టచ్లో ఉండకుండా మీ విలువను మీరే కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్నమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబ విషయాలు, మీ భార్యాభర్తలకు సంబంధించిన విషయాలైనా కానీ ఇవి మీ కూడా మీ మూడో వ్యక్తి తెలియకుండా జాగ్రత్త పడండి. అలా తెలియడం వల్ల కాస్త చులకన అయ్యే అవకాశం అయితే ఉంది. ఎవరు మనకి ఏమి ఇవ్వరు, ఎవరు ఏమి తీసుకొచ్చి ఆపదలో ఉన్నామని డబ్బులు తీసుకొచ్చి చేతిలో పెట్టరు. అలాంటప్పుడు మనం ఎదుటి వారికి అవకాశాన్ని కల్పించకూడదు. ఇక ఈ 3 రోజుల్లో కూడా ప్రయాణాలు తగులుతాయి. ప్రయాణాల విషయానికి వస్తే ఒకరోజు మీకు ప్రయాణం బాగా జరుగుతుంది. ఈ ప్రయాణం కూడా చాలా స్మూత్గా జరుగుతుంది. బంధుమిత్రుల కలయిక అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది. ఈ 3 రోజులు కూడా చాలా సంతోషంగా గడిచిపోతాయి. కుంభరాశి వారికి గుడ్ న్యూస్ మాత్రం చేసిన పని యందు మంచి అభివృద్ధి జరుగుతుంది. పిల్లలకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వింటారు. 2 శుభవార్తలు అయితే మీరు పక్కగా వింటారు. ఈ 3 రోజులు మీకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది.
గతంలో ఉన్న ఇబ్బందుల కంటే కూడా 90% మీకు బెటర్గా ఉంటుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మూలంగా అడ్డంకులు తొలగిపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయాన్ని సందర్శించి సింధూరం సమర్పించాలి. గురువారం విష్ణు దేవాన్ని సందర్శించి నైవేద్యం సమర్పించాలి. ప్రతి శనివారం శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. శని జపం చేయడం ద్వారా శని దోషం తగ్గుతుంది. నవగ్రహ దేవతలను ప్రార్థించడం మంచిది. గణపతికి గరికను సమర్పించడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. ఇక కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.